చూడండి, లాక్కొంచారు. అది కరెక్ట్ అండి.
నాకు అదే కదా.
నమస్తే వేణుడి గారు. హలో వేణుడి గారు, నమస్తే నమస్తే.
ఆయన ఆయన కూడా దగ్గరికి వస్తారు.
అదే మీకోసం చూస్తున్నారు అక్కడ, చూడండి.
ఓకే, మాట్లాడండి.
వేణు మహేష్ చూడు ఒకసారి, ఆయన ఫోన్ ఇస్తారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మహేష్
ఆ, అదే ఈరోజు గౌతమ్ బుద్ధ జన్మదిన సందర్భంగా ఆ బుద్ధుడు ఎక్కడున్నా ఆయన చక్కగా శాంతియుతంగానే ఉంటాడని అనుకుంటున్నాము.
సరే
అయితే ఈ గౌతమ్ బుద్ధుడి గురించి ఆసియా జ్యోతి అని, ప్రపంచ జ్యోతి అని పిలవడం జరిగింది. ఈరోజు ఈ బౌద్ధ మతం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నది. దీనికి కారణం ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి అశోకుడు, కనిష్కుడు వంటి రాజులు ఈ మతాన్ని విదేశాల్లో కూడా ప్రచారం చేశారు.
పని చేస్తారండి, తీసుకొద్దాను కదా.
అయితే విదేశాల్లో ఈ మతం పట్ల ఆకర్షణ చెందారు.
సరే సరే ఓకే. ఎంత చేశారు?
చైనా, జపాన్, ఆ, నేపాల్ వంటి దేశాలు ప్రజెంట్ బాగుంది.
సరే
కానీ మన ఇండియాలోకి వచ్చేసరికి బౌద్ధ మతం యొక్క ఆదరణ తగ్గింది. ఎందుకంటే హిందూ మతం యొక్క ఆదరణ పెరిగింది. హిందూ మతమైన బౌద్ధ మతమైన సిద్ధాంతాలు ఒకటే.
సరే సరే మహేష్ ఓకే
హిందూ మతం ఆవిర్భవించడానికి ముందే బౌద్ధ మతం ఆవిర్భవించింది. ఫస్ట్ బౌద్ధ మతం, గౌతమ బుద్ధుడు అనంతరము మనకి హిందూ మతం అనేది వచ్చింది.
ఓకే
కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ, హిందూ మతాన్ని కంటిన్యూ చేస్తూ బౌద్ధ మతాన్ని విస్మరిస్తున్నాము.
మహేష్
కానీ బౌద్ధ మతం యొక్క గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి సిద్ధాంతాలు చాలా మంచి విషయాలు.
టిఫిన్ చేసిన
ఆయన చెప్పేది ఏంటంటే ఒక మనిషి హ్యాపీగా ఉండాలి అంటే కారణం ఒకటే చెప్పాడు ఆయన, మనం కోరికను అనేది చంపుకోవాలి. ఆ కోరికను ఎలా ఎలా చంపుకోవాలో కూడా చెప్పాడు. దుఃఖం, మనిషి యొక్క దుఃఖానికి కారణం కోరికలు. కోరికను అంతం చేయాలి. కోరికను అంతం చేస్తే దుఃఖం అనేది అంతమవుతుంది.
సంఘం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఓం శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.
చిన్న నా చిన్న రిక్వెస్ట్, అంబేద్కర్ చిన్న పాయింట్ అన్నారు.
చెప్పండి చెప్పండి.
Unfortunately I was born in Hindu, but I will not die as Hindu, I will die as a Buddhist
Yes,
yes,
అని అన్నారు మహానుభావుడు, ప్రపంచ మేధావి.
రైట్. అది.
బయటకు వచ్చిందా?
గౌతమ బుద్ధుని జయంతి సందర్భంగా మనం ఈరోజు ఈ స్వాతంత్ర సమరయోధుల స్మృతివనంలో గాంధీ మందిరంలో మనం ఈ బుద్ధ జయంతి వేడుకల్ని జరుపుకుంటూ ఆ బుద్ధునికి, గౌతమ బుద్ధునికి మనం నివాళులు అర్పించుకుంటూ పూలమాలతో మనం సత్కరించుకొని పూజించుకుంటున్నాం. సో ఈ విగ్రహదాత అయిన వర్మగారు, పీలన్ రాజు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ విగ్రహాన్ని గాంధీ మందిరంలో ప్రతిష్ఠింపజేశారు. వారికి ముందుగా నా ధన్యవాదములు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు బుద్ధ బుద్ధ జయంతి సందర్భంగా మనకి ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఆయన రాజు అయ్యుండి శుద్ధోదనుడు, ఆయన రాజుగా కుమారుడు, ఆయన రాజు అయ్యుండి ఆయన ఈ కష్టాల్ని ఈ మరణాల్ని చూసి చలించి ఆయన తపస్సు చేయడానికి వెళ్ళి తపస్సు చేసిన తర్వాత జ్ఞానోదయం పొంది, జ్ఞానం పొందిన తర్వాత ఈ వీటన్నిటికీ కారణం శాంతి, అహింస, ధర్మము. ఈ మూడు మార్గాలే మనుషుల్ని ముందుకు నడిపిస్తాయి, ధర్మపదంలో నడిపిస్తాయని నమ్మిన ఏకైక వ్యక్తి. ఆ ధర్మం ప్రకారము అహింస అన్నది గాంధీ గాంధీ కంటే ముందే ఆయన అహింస మార్గాన్ని పాటించాడు. ఆ మాట మార్గాన్ని పాటిస్తూ ధర్మము, అహింస, శాంతి ఈ మూడు మనకి ఈ లోకంలో ఇవన్నీ కూడా పాటించాలి, అందరూ పాటించాలి.
రామ్మోహన్ గారు అయ్యా, ఇదే ఇది మన గాంధీ మందిరంలో బుద్ధ జయంతి
ఆ శాంతితో అందరూ కూడా ముందుకి చీరి మోక్ష మార్గాన్ని అందుకోవాలని ఆయన బోధిస్తూ ఆయన శిష్యుల్ని కూడా అలాగే అందరూ శాంతి మార్గంలో, అహింసా మార్గంలో, ధర్మంలో ధర్మ మార్గంలో ఆచరించాలని, చరించాలని ఆయన ఉద్బోధన చేశారు.
ఇందాక చేసి, అదే మీరు చేశారు, నేను చేశాను మళ్ళీ వెంటనే. రామువా రామువా నేను ఒక చెప్తాను, పది నిమిషాలు మీకు చేస్తాను మళ్ళీ.
ఆ ఉద్బోధనలకి ఆ బుద్ధుని ఔన్నత్యము, మహాత్యము తెలిసి ఆ బుద్ధి మార్గం, బుద్ధను బుద్ధి ఆ గౌతమ బుద్ధుని మార్గంలో మన అశోకుడు కూడా యుద్ధాన్ని విరమించి ఆ గౌతమ బుద్ధుని మార్గంలో ఆయన శిష్యుడిగా మారిపోయాడు.
ఓకే
అంతటి మహానుభావుడు కాబట్టి ఆయన్ని మన పురాణాల్లో కూడా ఆయనకి పది మంది దశావతారాల్లో కూడా ఒక అవతారాన్ని కల్పించి ఆయన్ని చేర్చారు మహాపురుషులు. సో అందుకు అందుకు మనం
ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు ఒక నత్త చేరింది. దాన్ని చూసి మిగతా నత్తలు మొత్తం ఎన్ని సార్ అవి నూట ఎనిమిది నత్తలుతో ఆయనకి అలాగా ఆ జుట్టు అనేది అలాగే నిర్మాణం జరిగింది.
రైట్, నినాదం ఇచ్చేయండి.
బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి, ధర్మం
ధర్మం శరణం.
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి,
బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
అది కూడా చెప్పారు.
ఓం.